ఏలూరుకు సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అన్నమాట. ప్రజాశక్తి వాళ్ళు రాసుకొచ్చిన దాని ప్రకారం 45,397 మంది ఏలూరు జిల్లా ఉపాధి కార్యాలయంలో ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ లాంటిది అనుకోండి, దాంట్లో రికార్డు చేసుకున్నారట తమ పేర్లు 45,397 మంది. వీళ్ళందరూ ఏమని అడుగుతున్నారట, మాకు అప్పట్లో హామీ ఇచ్చారు, అలానే సర్వే కూడా చేశారు, ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ చేయటానికి ఎంతమంది రెడీగా ఉన్నారు అని చెప్పి. మేమందరం చేయడానికి రెడీగా ఉన్నాము, అలానే మా సర్టిఫికెట్లు తీసుకున్నారు, సచివాలయ ఉద్యోగులు సర్టిఫికెట్లను అప్లోడ్ కూడా చేశారు. మరి ఇంతవరకు ఏమైంది? అది 16 నెలలు గడిచింది, నిరుద్యోగ భృతి ఇవ్వలేదు ఇంకా నెల నెల. అలానే 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు, ఉపాధి లేదు, భృతి లేదు. ఇది వాళ్ళు పెట్టిన హెడ్డింగ్. నిజమే కదా. మరి 2014-19 మధ్యలో కూడా నెలకి 2000 లేదంటే 2500 ఇస్తామని కూటమి ప్రభుత్వం, అప్పుడు కూడా కూటమే కదా, మధ్యలో విడిపోతే విడిపోయారు కానీ హామీ ఇచ్చారు, ఇవ్వలేదు. చివర్లో 3 నెలల్లో మాత్రం ఇలా నిరుద్యోగ భృతి పేరిట హడావిడి చేశారు. ఆ దెబ్బకి ఉమ్మడి కోనసీమ జిల్లాల్లో టీడీపీని సాగనంపారు అనేది కథనం. కథనమే కాదు, వాస్తవం కూడా. మరి ఇప్పుడు ఏమైంది? 16 నెలలు అవుతున్నాయి కదా, మా పరిస్థితి ఏంటి? ఇది ఏలూరు జిల్లాకు సంబంధించిన మాత్రమే కాదు, మొత్తం రాష్ట్రం నియోజకవర్గాల్లో, రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో లెక్కేస్తే ఆ సంఖ్య ఎంత ఉంటుందో మనం చెప్పలేము. ఇంకా కేవలము రికార్డు చేసుకున్నటువంటి, అంటే ఏదో హడావిడి చేస్తారు కదా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా వెంటనే మాకు అప్లికేషన్లు ఇవ్వండి ఇరగదీసేస్తాము, మీరు అర్జీ పెట్టుకుంటే చాలు పరిష్కరించేస్తాము, ఇట్లా ఇలా పెట్టుకున్న తరుణంలో 45,397 మంది ఏలూరులో రిజిస్టర్డ్ చేసుకున్న ఎంప్లాయీ యూత్, రిజిస్టర్ చేసుకున్నటువంటి, రిజిస్టర్డ్ కానటువంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారు. జాబ్ మేళాలు అవి ఇవి చేస్తే 930 మందికి మాత్రం ఉద్యోగాలు వచ్చాయట. 930, 45,397, 930, ఇంకా ప్లస్ రాని వాళ్ళు, వీళ్ళన్నీ కలిపితే ఒక జస్ట్ ఒక 60,000 వేసుకున్నాం మనం. 60,000 మందికి నిరుద్యోగ భృతి అందాల్సి ఉంటుంది అనుకోండి ఆ ఒక్క ఏలూరు జిల్లాలోనే. ఎప్పుడు ఇస్తారు మరి? అంటే మంగళం పాడేసినట్టేనా? అంటే ఇంకా టైం ఉంది కాబట్టి మంగళం పాడలేదు అని. ఎప్పుడు ఇస్తారు మరి? ఇదే కదా అడిగేది ఎవరైనా. అంత మాత్రం చేత మన వాళ్ళు అంటేనే లేదు లేదు P4కి అటాచ్ చేసామంటారేమో. P4కి అటాచ్ చేయడానికి దీనికి సంబంధం ఏంటి? వీళ్ళందరూ వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం అని చెప్పేసి ఒక సర్వే చేశారు కదా, ఆ సర్వే ఏమైందని కూడా అడుగుతున్నారు.
ఏమైంది ఆ సర్వే? ఎక్కడుంది? ఆ డేటా అంతా ఏం చేస్తున్నారు? ఈ ప్రశ్నల సమాధానాలు ఉండాలి కదా. పేటీఎం గాడు అడుగుతున్నాడు, జీపే గాడు పగలగొడతాడు, ఇవన్నీ ఎందుకు? మీరు ఇచ్చిన దాన్ని నిలబెట్టుకోమనేగా ఎవడైనా అడిగేది. వరుసగా సూపర్ 6 సూపర్ హిట్ అయింది అని చెప్పుకునే ముందు దీని సంగతి కూడా చూడాలి కదా. ఇదొకటి కూడా ఇచ్చేసారనుకోండి, కనీసం ఇప్పుడు 45,397లో కనీసం ఒక 1097 మందికి ఇస్తున్నా కూడా ఓకే, వీళ్ళు వెంబడిస్తుంటారేమో అనుకుంటారు కదా, వీళ్ళు మనల్ని మర్చిపోలేదు అని చెప్పి. మరి ఎప్పుడు ఇస్తారు? మళ్ళీ ఎన్నికలకు ముందు ఏదైనా కొద్దిగా లేట్ అయింది పర్వాలేదు ఇచ్చేస్తున్నాం అని చెప్పాలనుకుంటున్నారా? ఎలా చేయబోతున్నారు దీన్ని? మరి ఇది మనం వదిలినా కూడా ప్రజాశక్తి వదలదే. సాక్షి వాళ్ళంటే వాళ్ళ ఎజెండాలు వేరుగా ఉంటాయి. వాళ్ళు ప్రజాశక్తి, ఆంధ్రప్రభ, ఇంకా ఇలాంటి పత్రికల్లో కొంతమంది అమాయకంగా రాస్తూ ఉంటారు ఇలా డేటా తీసుకొని వార్తల కోసం అని, కానీ వాస్తవాలు కూడా.